మాస్ రాజా రవితేజ అంటేనే హై వోల్టేజ్ ఎనర్జీ, అద్రిపోయే పంచ్ డైలాగ్లు, ఫైట్లు గుర్తొస్తాయి. కానీ ఈ మధ్య కాలంలో రవితేజ ఎంచుకుంటున్న కథలు చూస్తుంటే ఆయన తన పంథా మార్చుకున్నారని స్పష్టంగా అర్థమవుతోంది. దానికి తాజా ఉదాహరణే ఈ సంక్రాంతికి వచ్చిన భర్త మహాశయులకు విజ్ఞప్తి. టైటిల్ వినగానే ఇదేదో పాతకాలపు బాపుగారి సినిమానో లేక పూర్తి స్థాయి ఫ్యామిలీ డ్రామా లాగానో అనిపించింది. అందుకు తగ్గట్టే సినిమాలో రవితేజ తన రెగ్యులర్ మాస్ ఇమేజ్ని పక్కన పెట్టి పూర్తి బాధ్యత గల కుటుంబ కథా చిత్రంతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. రొటీన్ మాస్ మసాలా ఆశించిన వారికి ఇది షాక్ అయినా కొత్తదనం కోరుకునే వారికి మాత్రం ఈ మార్పు నచ్చింది. ఈ మార్పు కేవలం ఒక్క సినిమాతో ఆగిపోవడం లేదు. రవితేజ తదుపరి సినిమాల లైనప్ చూస్తుంటే ఇది పక్కా ప్లానింగ్ అనిపిస్తోంది. ప్రస్తుతం శివ నిర్వాణ దర్శకత్వంలో చేస్తున్న సినిమాపై ఇప్పటికే ఇండస్ట్రీలో ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. శివ నిర్వాణ అంటేనే ఎమోషనల్ డ్రామాలకు పెట్టింది పేరు. దీనికి ఇరుముడి అనే టైటిల్ పరిశీలనలో ఉంది. ఇది పూర్తిగా ఫాదర్ సెంటిమెంట్తో నడిచే కథ అని తెలియడంతో రవితేజను మనం సరికొత్తగా చూడబోతున్నామని అర్థమవుతోంది. ఒకప్పుడు విక్రమార్కుడు, నా ఆటోగ్రాఫ్ లాంటి సినిమాల్లో రవితేజ నటన ఎంత అద్భుతంగా ఉంటుందో చూశాం. ఇప్పుడు మళ్ళీ చాలా కాలం తర్వాత అలాంటి హెవీ ఎమోషనల్ రోల్లో ఆయన చూడడం ఫ్యాన్స్కి కూడా కొత్త అనుభూతే. ఆ తర్వాత వివేక్ ఆత్రేయతో చేయబోయే సినిమా ఈ మేకోవర్కి పీక్స్ అని చెప్పొచ్చు. వివేక్ ఆత్రేయకు తెలుగు ఇండస్ట్రీలో ఒక ప్రత్యేకమైన శైలి ఉంది. ఆయన సినిమాలు రెగ్యులర్ కమర్షియల్ ఫార్మాట్లో ఉండవు. బ్రోచే వారెవరురా, అంటే సుందరానికి, సరిపోదా శనివారం వంటి సినిమాల్లో ఆయన మార్క్ క్లియర్గా కనిపిస్తోంది. అలాంటి దర్శకుడితో రవితేజ సినిమా అంటే ఖచ్చితంగా అక్కడ రొటీన్ ఫైట్లు, పాటలు కాకుండా బలమైన స్క్రీన్ ప్లే, సిచ్యువేషనల్ కామెడీ లేదా థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉంటాయని ఆశించొచ్చు. రవితేజ కామిక్ టైమింగ్కి వివేక్ ఆత్రేయ రాసే డిఫరెంట్ రైటింగ్ తోడైతే అవుట్పుట్ క్రేజీగా ఉంటుంది. అసలు రవితేజ ఇలా వరుసగా జానర్లు మార్చడానికి కారణం ఏంటి అని విశ్లేషిస్తే ఆడియన్స్ మైండ్ సెట్ మారడమే అనిపిస్తోంది. కేవలం రొటీన్ మా సినిమాలు చేస్తే థియేటర్స్కు జనం రావడం లేదు. పైగా రవితేజ నుంచి కూడా ఒకే తరహా సినిమాలు వస్తున్నాయి అనే విమర్శ గతంలో వినిపించింది. బహుశా అందుకే వయసుకి, ఇమేజ్కి తగ్గట్టుగా కంటెంట్ ఉన్న కథలను ఎంచుకుంటున్నారు. కేవలం స్టార్డమ్ మీద ఆధారపడకుండా కథలో బలం ఉంటేనే సినిమా చేస్తున్నారు. ఇది ఆయన కెరియర్ను మరింత కాలం పొడిగించడానికి ఉపయోగపడే తెలివైన నిర్ణయం. చివరగా రవితేజ మాస్ సినిమాలు చేయడం మానేస్తారా అంటే ఖచ్చితంగా కాదు. మాస్ మహారాజా అనే బిరుదు ఆయనకు ఊరికే రాలేదు. కానీ వరుసగా మాస్ సినిమాలే కాకుండా మధ్యలో ఇలాంటి వైవిధ్యమైన కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు చేయడం వల్ల ఆయనలోని నటుడు మరింతగా బయటపడతాడు. ప్రస్తుతానికైతే రవితేజ మాస్ మోడ్ నుంచి క్లాస్ అండ్ కంటెంట్ మోడ్లోకి షిఫ్ట్ అయ్యారు. ఈ ప్రయోగాలన్నీ సక్సెస్ అయితే భవిష్యత్తులో మనకు వింటేజ్ రవితేజతో పాటు వర్సటైల్ రవితేజను చూసే అదృష్టం దక్కుతుంది.